Hallelujah. Praise Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున మనము దేవుడే మనకు సాక్షి, ఆత్మదేవుడే అంట మనకి సాక్షి అంట. అది ఎలా ఏంటిదనేది మనం చూద్దాము. మన గురించి సాక్షిగా ఉన్నవాడే ఆత్మదేవుడు. దేవుడే మనకి సాక్షి. రోమాపత్రిక 8వ అధ్యాయం 16వ వచనం, ఆ ఆత్మయే మన ఆత్మతో కలిసి మనము దేవుని పుత్రులమని సాక్ష్యం ఇచ్చుచున్నది. మనము దేవుని పుత్రులమా కాదా అనేది తెలుసుకోవాలి అంటేనంట, మనలోనికి దేవుని ఆత్మ వచ్చి ఆ దేవుని ఆత్మే మన ఆత్మతో కలిసి అంట మనము దేవుని పుత్రులమని అంట మనకి సాక్ష్యం ఇస్తున్నాడు అంట. ప్రియ సహోదరి సహోదరుడా, మరి అయితే అదేవిధంగా ఈ మార్పునకు మనల్ని సిద్ధమనర్చినది దేవుడే. ఆయన మనకే ఉంచిన సమస్తమును తన ఆత్మను హామీగా వసిగాడు అంట. క్రీస్తు ప్రభు మనకి ఏమని వాగ్దానం చేశాడో, మంచి ఇల్లు ఇస్తాను అని, పిల్ల పాపలను దీవిస్తానని, పెళ్ళి అని అందరికీ ఉంటే అందరినీ, ఎవరికి ఒక్కరికే కాదండి, అందరికీ దీవెనలు ఉంటాయి. అయితే ఆ వాగ్దానాలు ఒక్కొక్కరికి జీవితంలో ఒక్కొక్కరికి విధానంగా చేశాడు వాగ్దానాలు. ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చాలి అంటే మరి ఎలా అంటేనంట ఇక్కడ చెప్తున్నారు, ఈ మార్పునకు అంటే ఈ ఆత్మతో కలిసి మనము దేవుని బిడ్డలమనే మార్పు, మనం దేవుని బిడ్డలముగా ఉండాలి అంటే దేవుని బిడ్డలుగా మనం మార్పు చెందటానికి మనల్ని సిద్ధం చేసేవాడు ఎవడు అంటేనంట, మన కొరకే దేవుడే తన సమస్తమును తన ఆత్మను హామీగా ఉంచాడు అంట. మనకు సిద్ధమనర్చినది దేవుడే. ఈ మార్పునికి దేవుని బిడ్డలుగా అవ్వాలని, మనము దేవుని పుత్రులము అవ్వాలని ఈ మార్పునికి మనలను సిద్ధమనర్చిన ఆయన మనం ఉంచినటువంటి సమస్తమునకు తన ఆత్మను హామీగా ఉంచాడు అంట. సిద్ధమునర్చిన సమస్తమునకు హామీగా అంటే మనము ఇంకా పుత్రులమని సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ పుత్రులం అవటానికి మనల్ని సిద్ధపరిచాడు అంట. దేవునికి సిద్ధపరిచి సమస్తమునకు కూడా పరలోక భూలోకములకు కూడా ఆయనే హామీగా ఉన్నాడంట. దేవుని ఆత్మే హామీగా ఉన్నది అంట. అదేవిధంగా మనం చూసినట్లయితే హెబ్రీ పత్రిక, పాపముల నుండి శుద్ధిన వారిని ఒకే ఒక బలి మూలముగా ఆయన శాశ్వతముగా పరిపూర్ణులుగా చేసెను. పవిత్రాత్మ కూడా దీనికి సాక్ష్యమే. ప్రథమున ఆయన ఇట్లు చెప్పెను. ఏమంటున్నారు? పాపముల నుంచి మనల్ని శుద్ధి నుంచి ఈ యొక్క దేవుని పుత్రులమని మనకి మనల్ని సిద్ధపరిచినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, ఆయన ఈ యొక్క పాపముల నుంచి మనము వైదొలిగి ఆ యొక్క దేవుని కుమారులముగా మనము పుత్రులముగా పిలువబడాలి అని, దేవుని పుత్రులముగా ఉండాలి అని శాశ్వతముగా పరలోకములో ఈ మార్పుకు మనల్ని సిద్ధము చేసి యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడంటే ఆయనే బలిగా అర్పించబడి ఆయన శాశ్వతమగు పరిపూర్ణములుగా చేసేటందుకు మనల్ని తాత్కాలికం కాదంటండి, శాశ్వతముగా పరిపూర్ణులుగా చేయటానికి పవిత్రాత్మను కూడా హామీగా ఉంచాడు అని చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడ, ఈ ఉదయకాల సమయమున మరి అదే విధముగా మనకి ఇంకా చూసినట్లయితే ముఖస్థుతితో మమ్ము మీ యొద్దకు రాలేదు, మేము ముఖస్థుతితో మేము మీ యొద్దకు రాలేదు, ధనాపేక్షను మరుగు చేయు మాటలను మేము మీకు చెప్పలేదు, ఇది మీకు స్పష్టముగా తెలియను, ఇందుకు దేవుడే సాక్షి అని చెప్తున్నారు పౌలు గారు. మేమేమి సువార్త బోధిస్తున్నాము, మేము మీ దగ్గరకు వచ్చినప్పుడు మేమేమి మిమ్మల్ని ముఖస్థుతులతో అంటే మీరు మంచివాళ్ళు, మేము మాకు భోజనం పెడుతున్నారని మంచివాళ్ళు అనట్లేదు, లేకపోతే మీరు భోజనం పెడుతున్నారని, లేకపోతే డబ్బులు ఇస్తారని, లేకపోతే జీతం మంచిగా ఇస్తున్నారని, లేకపోతే ఇంకా ఏదైనా నీ నుంచి ఆశించి మేమేమి ముఖస్థుతులను పొందట్లేదు, ముఖస్థుతులు చేయట్లేదు, మేము మరుగు చేయ మాటలను, మేము మీకు ధనాపేక్షను మరుగు చేయు మాటలు కూడా చెప్పట్లేదు మేము. అంటే మీకు ధనం ఉంది, మీరు అంతున్నోళ్ళు ఎంతున్నోళ్ళు, మాకేమైనా ఇస్తారా, లేకపోతే అదా ఇదా అని మేమేం చెప్పట్లేదు, కళ్ళబొల్లి మాటలు. కానీ ఇది మీకు స్పష్టముగా తెలియను, ఇందుకు దేవుడే మాకు సాక్షి అని పౌలు గారు చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు ధనికుడు పేదవాడివైనా ధనికుడవైనా అందరము సమానము చేయబడతాము. అందుకే ఈ బాధలు ఇబ్బందులు, కరోనా తర్వాత మళ్ళీ ఈ వరదలు, ఉన్నవాడు లేనివాడిగా మారాలి, లేనివాడు ఉన్నవాడిగా అంటే, అందుకనే లేనివాడిని ఒకవేళ ఉన్నవాడిగా చేయగల దేవుడు ఏం చేశాడంటే అదే ఉన్నవాడిని కూడా లేనివాడిగా సమానము చేయగలగాలి. అంటే ఉన్నవాడిని కూడా తగ్గించి లేనివాడితో సమానము చేసినప్పుడు సమస్త ప్రపంచము కూడా ఆయనతో సమానత్వం కలిగి జీవిస్తుంది. అందరూ పేద ధనిక అనే భేదము లేకుండా అందరూ ఏకంగా జీవించగలిగే దారికి తీసుకొస్తాడు. అదే సిద్ధమనుస్తున్నాడు దేవుడు. ఈనాడు డబ్బుంది అహంకారము, నాకు డబ్బుంది అందముంది అని అది ఏమీ లేదు ప్రియ సహోదరి సహోదరుడు. ఈనాడు నీ డబ్బు ఉన్నప్పుడు రేపు పోతుంది, నాకు డబ్బు లేదు ఈనాడు రేపు వస్తుంది, లేదా ఈనాడు ఉన్న డబ్బు రేపు పోతుంది. ఏది కూడా శాశ్వతము కాదు. అందరము సమానత్వముగా దేవుని పుత్రులమని మనము పరలోకంలో శాశ్వతంగా దేవుని పుత్రులుగా ఉండాలి అని ఆయన మనల్ని సిద్ధమునర్చాడు. ఆయన శిలువ బలి ద్వారా మనల్ని సిద్ధమునర్చి ఆ యొక్క ఆత్మను మనకు హామీగా ఉంచాడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, మరి ఈనాడు మనం పవిత్రాత్మను మనము గురించి ధ్యానిస్తూ ఉండగా దేవుడే నాకు సాక్షి, ఆయనే నాకు ఆత్మదేవుడే నాకు సాక్షి అని. ఆమేన్.